Hello hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇది 4 days back video అండి. బజ్జీలు అయితే చేశాను, చాలా బాగున్నాయి. రండి వచ్చేయండి, బజ్జీలు తిందాం. కానీ రెడీ అయిపోయినాయండి బజ్జీలు. వచ్చేసి కొంతమంది పిల్లలు వచ్చేసి బజ్జీలు అంటే మిరపకాయ బజ్జీలా వద్దు బాబోయ్ కారం అంటారు. అలా అనకుండా పిల్లలు ఎంతో హ్యాపీగా తినగలిగే ఈ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా మరి. పిల్లలు సైతం మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి పకోడా చేశాను అనమాట. పకోడా వచ్చేసి ఎలా చేశాను, ఇందులో ఏం వేసానంటే ఉల్లిపాయ, తర్వాత వామాకు పకోడా అయితే చేశాను. 2 బజ్జీలు పకోడా చేశాను అనమాట. ఎలా కొంతమంది పెద్దవాళ్ళు వచ్చేసి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదండి, శనగపిండి గ్యాస్ ప్రాబ్లం నాకు వద్దు అంటుంటారు కొంతమంది పెద్దవాళ్ళు. అలా అనకుండా పెద్దలు పిల్లలు అందరూ హ్యాపీగా తినగలి ఈ మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఏ ప్రాబ్లం ఉండదండి, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. తర్వాత పిల్లలు కూడా కారం అన్నారు అస్సలు, చాలా బాగుంటాయి. చూడండి, మిరపకాయలోటి విత్తనాలన్నీ తీసేసాను అనమాట. మిరపకాయలన్నీ ఘాటు పెట్టేసి విత్తనాలు తీసేసి కొనలు కట్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం ఏం పౌడర్ యాడ్ చేస్తున్నాము చూడండి. ఇది వచ్చేసి పక్కన జీలకర్ర, వాము, తగినంత ఉప్పు వేసేసి మిక్సీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం అనమాట పౌడరు. జీలకర్ర, వాము వేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం ఉండదండి, ఎవరైనా తినచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మంచి మంచి కామెంట్స్. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియో. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఎప్పటికీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, మీ సపోర్ట్ ఉంటేనే. జీలకర్ర, వాము, ఉప్పు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది మిరపకాయలు అంతా పెట్టేశాను అనమాట, స్టఫ్ చేశాను. ఇది వచ్చేసి శనగపిండి తీసుకుంటాను నేను. శనగపిండి వచ్చేసి మీకు ఎంత కావాల్సితే అంత. ఇందులో కొంచెం బియ్యం పొడి కూడా యాడ్ చేయొచ్చండి, బియ్యం పిండి బాగుంటుంది, బజ్జీలు చాలా బాగా వస్తాయన్నమాట. బియ్యం పిండి నేనైతే వేయట్లేదు, శనగపిండి ఓన్లీ శనగపిండి వేస్తున్నాను. తగినంత ఉప్పు వేసేసుకుందాము. తర్వాత సోడా, ఇది వంట సోడా అండి, చిటికెడు వంట సోడా వేసుకుందాము. తగినంత ఉప్పు వేసేసి తర్వాత వచ్చేసి జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వచ్చేసి ఆరోగ్యానికి మంచిది కదండి. జీలకర్ర, వాము కూడా యాడ్ చేయొచ్చు ఇప్పుడు, మరి కూడా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకుందామండి. బజ్జీ పిండి అయితే కలిపేసి రెడీ పెట్టేసుకుందాము. ఎవరైనా సరే హ్యాపీగా తినేస్తారండి. మొత్తం మనకు కూడా లేకుండా లాగించేస్తారు పిల్లలు పెద్దలందరూ. చాలా బాగుంటాయి, ఇలాగా చేసుకోండి. మీకు తెలియనిదేం కాదు, మీకు తెలుసు. శనగపిండి అయితే కలిపేసుకుంది. ఫోన్ పక్కన పెట్టేస్తానండి. బాగా కలిపేసి చూపిస్తున్నాను. ఇందులో ఈ రకంగా అయితే ఉండాలన్నమాట. మరి పల్చగా అవుతే బజ్జీలు అనేది సరిగ్గా రావండి. పల్చగా ఉండకూడదు మరి పిండి. స్టవ్ పైన బాణలి పెట్టి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ చూడండి వేసేసాను. ఆయిల్ వేడైంది. బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయండి. రండి వచ్చేయండి. వచ్చేసారా? చూస్తున్నారా వీడియో చూస్తున్నారా? మిరపకాయల బజ్జీలు, తర్వాత వచ్చేసి పకోడా బజ్జీలు అయితే రెడీ. చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి మనము మిరపకాయలు వచ్చేసి బజ్జీ మిరపకాయలు అయితే సపరేట్గా ఉంటాయి కదండి, కొంచెం లావుగా ఉంటాయి. అవి అయితే విత్తనాలు తీయాల్సిన అవసరం లేదు. ఇవి కారంకాయలు అండి, పప్పులోకి చట్నీలోకి వేస్తాం కదండి అవండి. అందుకనేసి అయితే నేను విత్తనాలన్నీ తీసేసాను అనమాట. కారం ఉంటుంది కదండి అందుకనేసి. ఇది ఈ పిండి మిగిలింది కదండి, ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొనలు కట్ చేసాం కదా పచ్చిమిర్చి, అవి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి వామాకు. వామాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వామాకు డైలీ 2 ఆకులు తిన్నా బాగుంటుంది ఆరోగ్యానికి. చిన్నపిల్లలకు కడుపు నొప్పి అలాంటిది ఏమీ రాదు. మనం కూడా చట్నీల్లోకి వేసుకోవచ్చు, ఏదైనా ఇలా పకోడా చేసుకోవచ్చు. తర్వాత వడలు చేసినప్పుడు వేసుకోవచ్చండి. ఇందులో పకోడాకు పుదీనా కూడా వేయచ్చు, నేనైతే వేయట్లేదు. పుదీనా, కరివేపాకు అన్నీ వేసుకొని కొత్తిమీర బాగా పకోడా చేసుకుని సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది కాక ఇప్పుడు బయట వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు వస్తున్నాయి. ఇలా వేడి వేడిగా స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అవుతున్నాయండి. చాలా బాగుంటుందండి పకోడా అయితే. ఎవరికైనా సరే వర్షాలు పడేటప్పుడు ఇలా వేడివేడిగా తినాలనిపిస్తుంది బజ్జీలు, పకోడాలు, వడలు ఇలాంటివి. ఏమంటారు? కరెక్టే కదండి? వేడివేడిగా తిని చాలా బాగుంటుంది. పకోడా అయితే రెడీ అయిపోయిందండి. Please like, share and subscribe అండి. Thank you for watching. Please subscribe. Okay, bye అండి.